తేదీ 11/2/2026 నాడు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్ దృష్ట్యా పెద్దపల్లిలోని పోలింగ్ కేంద్రాలను శుక్రవారం రామగుండం పోలీస్ కమీషనర్ అంబర్ కిషోర్ ఝా సందర్శించడం జరిగింది. పోలింగ్ కేంద్రాల ఏర్పాటును పర్యవేక్షించి తగు సూచనలు ఇవ్వడం జరిగినది. ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకునేలా పోలీస్ సిబ్బంది పనిచేస్తుందని ప్రజలకు భరోసా ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి DCP B Ramreddy, ACP G Krishna, CI Praveen Kumar, SI J Lakshmanarao, Basant Nagar SI N Sridhar పాల్గొన్నారు.
ఈరోజు నేను పెద్దపల్లి మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీకి ఎలక్షన్ సూపర్విజన్కి ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో నాలుగు వార్డ్కి పోలింగ్ స్టేషన్స్ ఉంది. సో ఇక్కడ అన్ని సౌకర్యం చూసుకోవడానికి, అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి నేను వచ్చాము. మంచి అరేంజ్మెంట్స్ ఉంది. ఇక్కడ 7, 8 వార్డ్ తర్వాత 25, 26 నెంబర్ వార్డ్కి ఇక్కడ పోలింగ్ లొకేషన్ ఉంది. సో ఈ అందరికీ ఇక్కడ ఈ మున్సిపాలిటీకి అందరు ప్రజలకి నా రిక్వెస్ట్ ఉంది, మీరు నిర్భీకంగా, ఫ్రీగా, ఫేర్గా వచ్చి ఇక్కడ ఓటింగ్ చేయండి. మీకు సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా మా పోలీస్ యంత్రం పరంగా సిద్ధంగా ఉన్నాము. ఎక్కడా కూడా ఏం ఇబ్బంది లేకుండా, ఏం భయం లేకుండా ఓటింగ్ ప్రమోట్ చేయడానికి మన మొత్తం సిబ్బంది మనం తయారీగా ఉన్నాం. Thank you.